ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాసినందుకే వైసీపీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ వ్యాఖ్యానించారు. వైసీపీ ఓటమికి ప్రధాన కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అని, తాము వైసీపీని వీడటానికి కూడా సజ్జల కారణమని వెల్లడించారు. సజ్జల తన ఫోన్ కూడా ట్యాపింగ్ చేయించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ ఎన్నికలు, ఈ ఫలితాలు ఎవరు ఊహించలేదు. ప్రజలు ఇంత బాధ ప్రజల్లో ఉందా, ప్రభుత్వం పట్ల ఇంత కోపం ఉందా ప్రజలకి అనేది ఎవరికి అర్థం కాలేదు. ఎవరింట్లో ఎవరికి కూడా అర్థం కాలేదు. ప్రతి మనసులో ఉంది, వాళ్ళు పోయి బటన్ నొక్కారు. అంటే ఎంత ప్రభుత్వం ఏం చేస్తే ఇంత కోపం వచ్చింది ప్రజలకు అనేది ఒకసారి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, వైసీపీ పార్టీ నాయకులంతా కూడా సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కులాలని దూరంగా పెట్టడం, కొన్ని కులాలని దగ్గరిస్తాం, నా ఎస్సీలు నా బీసీలు అని ఒక కొన్ని ఊర్లో గ్రామాల్లో ఆ క్లాస్ వారని ఇవన్నీ కూడా నష్టం చేకూర్చాయి. ప్రజల మధ్య సంఘటితాన్ని, ప్రజల మధ్య సంఘీభావాన్ని, ఒకళ్ళ మధ్య ఒకళ్ళ అవినాభావ సంబంధాలు పెంచాలి. కానీ నాయకులు అలా మాట్లాడటం వల్ల ప్రజలు తిరస్కరించారనేది నా అబ్జర్వేషను. మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మాదిగల ఉసురు తగిలిందని నేను భావిస్తా ఉన్నాను. మరి సమాజంలో అత్యంత వెనుకబడిన కులం మాదిగ కులానికి సరైన గుర్తింపు ఇవ్వకుండా, సీట్లు ఇవ్వకుండా, రాజకీయంగా నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళని చాలా బాధ పెట్టాడు. వాళ్ళ ఉసురు తగిలిందనేది నా భావన. అదే రకంగా నేనేదో సంక్షేమం చేస్తున్నాను, నా సంక్షేమమే ఓట్లేస్తుంటే సంక్షేమే కాదు, ప్రజల మధ్య సంఘీభావం, ప్రజల మధ్య ఐక్యత, ఎదుగుదల, పెరుగుదల, నువ్వు నేను కలిసి ఎదగాలనే ఒక సంఘీభావాన్ని, ఒక డిబేట్ని మర్చిపోయాడు. అది కూడా ఒక ప్రధాన కారణం. మినిమం డెమోక్రసీని ప్రజలు కోరుకుంటారు, కనీస ప్రజాస్వామ్య హక్కులు, స్వేచ్ఛను కోరుకుంటారు. ఎవరు ఏం మాట్లాడే పని, ఉద్యోగులు మాట్లాడే పని లేదు, కుల సంఘాలు మాట్లాడే పని లేదు. ఎవరు ఏం మాట్లాడినా అటాక్, రాజకీయ పక్షాలు మాట్లాడటానికి వీలు, ఎవరేం మాట్లాడినా కౌంటర్ అటాక్ చేయటం, వ్యక్తిగత దోషం దిగటం, ఆ నలుగురు తిట్టేవాళ్ళని ఆ తాగుబోతులు పెట్టినట్టు పెట్టి, ఆ నలుగురు రౌడీలను పెట్టినట్టు పెట్టి వాళ్ళతో మీడియా పెట్టించి వాళ్ళతో తిట్టించటం, మానసికంగా వేధించటం, ఇది కూడా ఒక కారణం. ఆడవాళ్ళు, మగవాళ్ళు, ఇంట్లో వాళ్ళు అందరిని తిట్టడం, ఇది ఒక కారణం. అదే రకంగా అభద్రతా భావం, వాళ్ళకే అభద్రతా భావం, ఫోన్ ట్యాపింగ్ చేయటం. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ చూసాం, ఎప్పుడో ఢిల్లీలో కేంద్ర రాజకీయాల్లో ఫోన్ ట్యాపింగ్ చూసాం, ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఫోన్ ట్యాపింగ్కి నాయకత్వం వహించిన సజ్జల రామకృష్ణారెడ్డి, నేనే దానికి ప్రత్యక్ష సాక్షి. నా ఫోన్నే ట్యాప్ చేయించాడు అతను. అతనికి ఏంటి, తనకు నచ్చిన వాళ్ళ ఫోన్లు ట్యాప్ అయినా అది చెప్పడం ముఖ్యమంత్రి గారికి. తనకు ఎవరైతే టార్గెట్ ఉంటాడో అది మామూలు సంభాషణ. నాకేం కాంట్రాక్ట్ లేవు, నాకేం ఉద్యోగాలు లేవు, నాకేం బిజినెస్ లేవు, ఏదో మానవ సంబంధాలు మాట్లాడతాం, అవి కూడా వేరే పార్టీ వాళ్ళతో మాట్లాడాను అనే ఒక కారణం చేత, అకారణం అంటే అతను వేరే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తితో మాట్లాడాననే ఒక కారణం పెట్టి నన్ను రాజకీయంగా అతను వేధించాడు సజ్జల రామకృష్ణారెడ్డి.
అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ జరగాలి. చాలామంది బాధితులు ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ అనేది నియంతృత్వానికి పరాకాష్ట. అంటే నీ పక్కనున్న నువ్వు నమ్మట్లేదు. మానవ సంబంధాలు ఏదో సంబంధాలు ఏదో మాట్లాడుకుంటారు, ఏవేవో సంబంధాలు ఉంటాయి. కనీసం గ్రామ సంబంధాలు ఉంటాయి, కుల సంబంధాలు ఉంటాయి, రాజకీయ సంబంధాలు ఉంటాయి, బిజినెస్ సంబంధాలు ఉంటాయి, రకరకాల సంబంధాలు. ఆ సంబంధాలు కూడా అనుమానించి ఆయనకి చాడీలు చెప్పి ఆయన్ని పాయిజన్ చేశాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ చేయించాలి. అతని పట్ల చట్టం ప్రకారం చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
ఎలాంటి విచారణ సార్, ఎలా చేయాలంటారు?
ఆ చట్టం ఉంది, ఫోన్ ట్యాపింగ్ చట్టం ఉంది. ఫోన్ ట్యాపింగ్ చట్టం ప్రకారం ఫోన్ నేనే బాధితుడు, నా ఫోనే ట్యాప్ చేశారు, నేనే దానికి సాక్ష్యం, నేనే బాధితుడిని. నన్ను జగన్మోహన్ రెడ్డి గారు దూరం చేసిందే సజ్జల రామకృష్ణారెడ్డి.
సార్ మీరు ఒక్కళ్ళేనా సార్ ఇలా ఇంకెవరన్నా?
ఇట్లా చాలామంది ఉన్నారు. అతని టార్గెట్లో సజ్జల రామకృష్ణ టార్గెట్ చేశాడంటే ఫోన్ ట్యాపింగ్ పెడతాడు, పెట్టి వాళ్ళని ఇరికిచ్చి ఏదో సంభాషిస్తారు, ఏమో బిజినెస్ చేసుకుంటారు. తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు బిజినెస్లు చేసుకోకూడదా? తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు వ్యాపార సంబంధాలు మాట్లాడుకోకూడదా? లేకపోతే పెళ్లి సంబంధాలు మాట్లాడుకోకూడదా? లేదా స్నేహ సంబంధాలు ఉండవా? వాటిని నేరంగా చూపించి వాళ్ళ పలానా వాళ్ళతో మాట్లాడారు అని చెప్పి కొన్ని కులాల మధ్య మాటలు కూడా, కొన్ని కులాలు ఎక్స్క్లూడెడా మాటలకు కూడా, మానవ సంబంధాలు కూడా పలానా కులం వాళ్ళతో మాట్లాడాడు, పలానా పార్టీ వాళ్ళతో మాట్లాడాడని సాడీలు చెప్పటం, ఇది చేయటం. He is the culprit. Sajjala Ramakrishna Reddy is the culprit in this affair. Jaganmohan Reddy గారు ఇంత డెబికిల్ రావడానికి, ప్రజలు తృణీకరణ గురి కావడానికి అతనే ప్రధాన కారణం.